ABC న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం బ్రాహ్మణుల పట్ల వివక్ష చూపించడం తీవ్ర వివాదాస్పదమైంది. ఇటీవల కాలంలో ఓ విద్యార్థి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రాసేందుకు వెళ్ళగా జంధ్యం ఉంది, ఆ పరీక్ష రాయడానికి నీకు అనుమతి లేదంటూ జంధ్యం తీయమని చెప్పేసి హెచ్చరించారు. అయితే సనాతన సాంప్రదాయాన్ని పాటిస్తున్న ఆ విద్యార్థి అవసరమైతే పరీక్ష మానుకుంటా తప్ప ఈ జంధ్యం తీయనని చెప్పేసి ఎగ్జామ్ హాల్ నుంచి వెనక్కి వెళ్ళారు. ఇది సోషల్ మీడియా ద్వారా హల్చల్ చేసి చివరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని షేక్ చేసింది. సిద్ధరామయ్య ప్రభుత్వం కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఆ తప్పును సరిదిద్దుకునే పనిలో పడింది. వెంటనే బీదర్ జిల్లా సంబంధించిన ఇన్ఛార్జి మంత్రి అక్కడ, అంటే ఆ విద్యార్థి బీదర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి సుచివ్రత్ కులకర్ణి విద్యార్థి పేరు, అతని ఇంటికి వెళ్ళి నీకు సంబంధించిన వేరే కాలేజీలో అంటే సీట్ ఇస్తాము, ఆ సీట్ కూడా ఎక్కడంటే వాళ్ళకి సంబంధించి ఈ అటవీ శాఖ మంత్రి పేరు ఈశ్వరన్ ఖండ్రే, ఈ వీళ్ళకి సంబంధించి భీమన్న ఖండ్రే కాలేజ్ ఉంటుంది, దాంట్లో మీకు అడ్మిషన్ ఇస్తామని చెప్పేసి చెప్పడం అది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు. ఏదైతే ఇన్స్టిట్యూట్ ఉందో ఆ ఇన్స్టిట్యూట్ సంబంధించిన వాళ్ళు చేసిన తప్పిదమని చెప్పేసి ప్రకటించారు. ఇక్కడ సాయి స్ఫూర్తి పియు కాలేజ్ అనే దాంట్లో ఎగ్జామ్ జరిగింది. అయితే విద్యార్థి సుచివ్రత్ మాత్రం ఏమంటున్నారంటే ఏప్రిల్ 16, 17 తేదీల్లో పరీక్షలు జరిగాయి, అప్పుడు జంధ్యం అడ్డం రాలేదు, పట్టించుకోలేదు. అయితే గణిత ఎగ్జామ్ రోజు మాత్రం జంధ్యం ఉందంటూ వెనక్కి పంపించడానికి ప్రయత్నం చేశారు, దీంతో వెనక్కు వచ్చేసారని చెప్పారు. అంటే 2 రోజుల పాటు ఎగ్జామ్స్ రాసినప్పుడు లేని ఇబ్బంది ఇంకొక రోజు గణితం రోజు ఎందుకు వచ్చింది అనేది ఇక్కడ అర్థం కాని విషయం. ఇక డిప్యూటీ సీఎం శివకుమార్ కూడా దీనిపై స్పందించారు. మాకు అన్ని మతాలు ఒకటేను, ఇది ప్రభుత్వ ఆలోచన కాదు, ఆ విద్యా సంస్థ ఏదైతుందో ఎగ్జామ్ రాసే సంస్థ దానిపై చర్యలు తీసుకుంటాం, ఆ సంబంధించిన సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని తప్పును సరిదిద్దుకునేందుకు ప్రయత్నం చేశారు. ఇక్కడ బాగా ఆలోచించాల్సింది ఏంటంటే అదే ఎగ్జామ్ సెంటర్కి బురకాలు వేసుకుని వచ్చిన ముస్లిం మహిళల్ని ఏం పట్టించుకోకుండా కేవలం ఎక్కడో చొక్కా లోపల ఉండే జంధ్యాన్ని మాత్రం గుర్తించి దాన్ని బయటికి తీసేస్తేనే లోపలికి రాణిస్తామని చెప్పడం అక్కడ కర్ణాటక కాంగ్రెస్కి చెల్లింది. కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల బ్రాహ్మణ సమాజం, అదేవిధంగా కర్ణాటకలోని లింగాయత్ సమాజం తీవ్రంగా ఆక్షేపించడం అక్కడ రాజకీయంగా దుమారం రేగింది. ఇది అన్ని సంబంధించిన రాష్ట్రాల్లోని బ్రాహ్మణులు కూడా దీనికి తీవ్రంగా వ్యతిరేకించాలి. మరోసారి ఇలాంటి చర్యకు ఏ ప్రభుత్వం కూడా, ఏ పార్టీ ప్రభుత్వం కూడా పాల్పడకుండా దాన్ని ఖచ్చితంగా అడ్డగించాలి. దీనిపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు కొరూరు సతీష్ శర్మ, ప్రధాన కార్యదర్శి మనోహర్, హెచ్కే మనోహర్ తీవ్రంగా ఆక్షేపణ తెలిపారు. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే బేషరతుగా పిల్లాడికి మళ్ళీ పరీక్ష నిర్వహించడం, అదేవిధంగా మంచి కాలేజీ సీట్ వచ్చే విధంగా ప్రయత్నం చేయాలంటే, లేదంటే బ్రాహ్మణ సంఘాలు ఉద్యమిస్తాయని సందర్భంగా వారు హెచ్చరించారు. ఇప్పటికే మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ మంత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడము, అదేవిధంగా ఈశ్వరన్ ఖండ్రే ఒక హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ పిల్లాడికి మంచి కాలేజీ సీట్ ఇస్తామని చెప్పి తల్లి ఎవరైతే నీతా కులకర్ణి చెప్పారో, నీతా కులకర్ణి చిన్న చిన్న కాలేజీలో మా పిల్లాడు చేరడు అంటే ఇక్కడ పిల్లాడు మంచి ర్యాంకరు, ఆ మంచి ర్యాంక్ వచ్చే పొజిషన్లో దీన్ని చెడగొట్టారు కాబట్టి మంచి కాలేజీ సీట్ ఇస్తే చేద్దాం, అంటే మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేసింది. మొత్తానికి బ్రాహ్మణ సమాజం నిద్ర మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మతపరమైన సాంప్రదాయాలకు తుంగలు తొక్కే విధంగా ప్రభుత్వాలు పనిచేస్తుంటే దాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా బ్రాహ్మణులు ఈ దిశగా ఆలోచించాలని, న్యాయం కోసం బ్రాహ్మణుల సంబంధించిన విలువలు కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని సందర్భంగా పిలుపునిస్తూ మీ ABC news Ramakrishna. Thank you.